శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. శుక్రవారం రోజు ఉదయం 6 నుండి 7 గంటల మధ్యలో ఉండే శుక్రహోర సమయంలో ఈ ఒక్క పని చేస్తే కటిక పేదవాడైనా సరే కోటీశ్వరుడు అవ్వటం ఖాయం అని పెద్దలు చెప్తూ ఉన్నారు. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ప్రతి శుక్రవారం రోజు ఉదయం శుక్రహోరలో 2 యాలకులతో ఈ చిన్న పని చేశారంటే లక్ష్మీ కుబేర యోగం అనేది సంపూర్ణంగా ప్రాప్తిస్తుంది. మరి శుక్రవారం రోజు 2 యాలకులతో ఏం చేయాలో తెలుసుకునే ముందు
బంధాలను, బాధ్యతలను బరువుగా భావించి తానొక్కడే ఒంటరిగా జీవించాలనుకుంటే ఏం జరుగుతుందో తెలిపే కథను విందాం. కొమ్మరాజ్యంలో రామయ్య అనే ఒక పేదవాడు ఉండేవాడు. అతడు తన తల్లిదండ్రులకు 7 అమ్మాయిల తర్వాత పుట్టిన ఒక్కగానొక్క కొడుకు. అందుకని చిన్నప్పటి నుంచి తన తల్లిదండ్రులు, తన అక్కలు రామయ్యను అల్లారు ముద్దుగా పెంచారు. రామయ్య పెద్దయి వీళ్ళందరి బాధ్యత చూసుకుంటాడని వాళ్ళ ఆశ. కానీ వాళ్ళ ఆశలకు తలకిందులుగా తయారయ్యాడు ఈ రామయ్య. ప్రేమగా చూసుకున్న కుటుంబంలో ఎవరూ పలకరించినా విసుక్కుంటూ ఉండేవాడు. ఉన్న దాంట్లో ఆనందంగా ఉండాలి, బాధ్యతలను సంతోషంగా నెరవేర్చుకోవాలి అనే తల్లిదండ్రుల మాటలు అస్సలు నచ్చేవి కావు రామయ్యకు. పేదరికంలో చేతినిండా బాధ్యతలలో ఆనందం వెతుక్కోవటం ఏంటి? ఏ బాధ్యతలు లేకుండా చేతినిండా డబ్బుతో హాయిగా ఉండక అని ఎలాగైనా ఎక్కువగా సంపాదించి బాధ్యతలేమీ లేకుండా సంతోషంగా ఉండాలి అనుకున్నాడు. అలా ఉండాలంటే ఇంట్లో ఉండకూడదు అనుకుని ఇంట్లో అందరికీ విషయం చెప్పి ఇల్లు వదిలి బయలుదేరాడు. అలా వెళ్తూ వెళ్తూ ఒక ప్రదేశంలో ఒక చెట్టు కింద విశ్రాంతికై కూర్చున్నాడు. బాగా ఆకలిగా ఉండటంతో ఏదైనా పండ్లు దొరికితే బాగుండు అనుకున్నాడు. వెంటనే చెట్టుపైన ఉన్న చిలుక రామయ్యతో ఎదురుగా ఒక చెట్టు తొర్రలో మామిడి పండ్లు ఉన్నాయి, తెచ్చుకుని తిని నీ ఆకలి తీర్చుకో అంది. వెంటనే రామయ్య ఆ పండ్లు తెచ్చుకుని మరలా చెట్టు కింద కూర్చుని ఆ చిలుకకు తన ఆకలి ఎలా తెలిసిందా అనుకుంటున్నాడు. అదే విషయం పండ్లు తింటూ చిలుకను అడిగాడు. అందుకు ఆ చిలుక, నేను ఒకసారి ఈ చెట్టుపైన ఉన్నప్పుడు ఒక మహర్షి ఇటుగా వచ్చారు. వారు ఆకలి మీద ఉన్నట్టుగా ఉన్నారు. నా దగ్గర ఇవ్వడానికి నేను కొంచెం కొరికిన ఒక పండు తప్ప ఏమీ లేదు. ఆ మహర్షి బాగా నీరసించి ఉండటంతో అదే ఇచ్చాను. వారు అది తిని సంతృప్తి చెంది అన్నదాత సుఖీభవ అని చెప్పి ఈ వృక్షం కింద ఎవరు వచ్చి ఆకలిగా ఉన్నా దాహంగా ఉన్నా వారి ఆకలి దాహం తీర్చే అదృష్టాన్ని వరంగా ప్రసాదించారు అని చెప్పింది.
రామయ్య ఆ చిలుక మాటలకు సంతోషపడి పండ్లన్నీ తిని తను ఇంట్లో నుంచి వచ్చిన వృత్తాంతాన్ని చిలుకకు విన్నవించాడు. అది విన్న చిలుక రామయ్యతో ఇలా చెప్పసాగింది. ఇక్కడి నుంచి తూర్పు దిశగా ఒక 6 మైళ్ళ దూరంలో ఒక మాయా గృహం ఉంది. దాని పేరు మాయామల్లి. అక్కడికి వెళ్తే మనకు కావాల్సిందేమిటో అవన్నీ వస్తాయి అని విన్నాను. నీవు కూడా అక్కడికి వెళ్ళు అని చెప్పింది. రామయ్య చాలా సంతోషంతో చిలుకకు కృతజ్ఞతలు చెప్పి తూర్పు దిశగా పయనమయ్యాడు. మాయావల్లి గృహానికి చేరాడు. మాయావల్లి గృహం తలుపులు తెరుచుకునే ఉన్నాయి. అంతా చీకటిగా ఉంది. కొంచెం సేపటికి ఏదో కనిపించని ఒక చిన్న వెలుతురు రేణువు రామయ్య మేనును తాకింది. వెంటనే నీవు ఎవరు, ఎందుకు వచ్చావు అనే ప్రశ్న ఆకాశవాణి నుంచి వినిపించింది. రామయ్య మొత్తం విషయాన్ని విశదీకరించాడు. వెంటనే ఆకాశవాణి, ఓ రామయ్య, నాకు అర్థమయ్యింది. నీకు సిరి సంపదలు కావాలి, బంధాలు బాధ్యతలు వద్దు. నువ్వు ఒక్కడివే సిరి సంపదలను ఆనందంగా అనుభవించాలని అనుకుంటున్నావు. ఈ మాయామల్లి గృహము నీ కోరికలన్నీ తీర్చడానికి సిద్ధంగా ఉంది. కానీ నీవు మాత్రం ఇక్కడే ఉండాలి. అప్పుడే నీ సిరి సంపదలు, భోగభాగ్యాలు షడ్రుచుల సమ్మేళనంగా విందు వినోదాలు లభ్యమవుతాయి. ఈ గృహాన్ని వదిలి బయటకు వెళ్ళిన మరుక్షణం అన్నీ మాయమైపోతాయి. నీవు ఎన్ని రోజులైనా ఇక్కడే ఉండవచ్చు అని చెప్పింది. ఆ మాటలు విన్న రామయ్య సంతోషంగా జీవితమంతా ఆ మాయామల్లి గృహంలోనే గడపాలని అనుకుని ఆకాశవాణి షరతులకు సరే అన్నాడు. వెంటనే చీకటిగా ఉన్న గృహము కాంతులు విరజిమ్మింది. వజ్ర వైడూర్యాలు, పంచభక్ష పరమాన్నాలు, విలాసవంతమైన శయన మందిరము, అందులో ఉన్న వస్త్రాలు అన్నీ చూసి చాలా సంతోషంతో ఎన్నో రోజులుగా పేదరికంలో గడిపిన రోజులు ఈ రోజుతో సమాప్తం అనుకుని విక్రమించాడు. అలా సంవత్సరం రోజులు తెలియకుండానే ఆ మాయామల్లి గృహంలో గడిపాడు. ఒకరోజు తీవ్ర అనారోగ్యానికి గురి అయ్యాడు రామయ్య. లేచి తినడానికి త్రాగడానికి కూడా ఓపిక లేదు. ఎవరైనా సహాయం చేస్తే బాగుండు అనిపించింది రామయ్యకు. ఇలా ఆరోగ్యం బాగోలేనప్పుడు ఇంట్లో అందరూ ఎలా చూసుకునేవారో అని గుర్తుకు వచ్చింది రామయ్యకు. అసలు బంధాలు వద్దనుకున్నానే, కానీ బంధాలు బంధనాలు కాదు, అనురాగపు చందనాలు అని తెలుసుకున్నాడు. ఇక ఆ మాయామల్లి గృహంలో ఉండలేక బయటకు వచ్చాడు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, సూర్యోదయం సమయాన వెచ్చని సూర్యకిరణాలు, పక్షుల కిలకిలారావాలు అన్నీ రామయ్యను ఆనంద పరవశంలో ముంచెత్తాయి.
అలా రామయ్య బయట ప్రకృతిలోకి రాగానే కొంచెం ఓపిక వచ్చిన వాడైనాడు. అలా ఉన్న ఓపికతో ఇంటికి చేరాడు. సంవత్సరం తర్వాత ఇంటికి చేరిన రామయ్యకు కుటుంబ సభ్యుల ప్రేమ అభిమానంతో కూడిన పచ్చడి మెతుకులు కూడా ఎంతో సంతోషం, ఆనందం ఇచ్చాయి. బంధాల నుంచి వచ్చే బాధ్యతలు ఇష్టమయ్యాయి. రామయ్యకు నిజమైన సిరి సంపదలు డబ్బులో ఉండవు అని అర్థమయ్యింది. తర్వాత ఇక తన కుటుంబంతోనే ఉన్నంతలో సంతోషంతో బ్రతికి బాధ్యతలన్నీ కూడా నెరవేర్చి తను కూడా పెళ్లి చేసుకుని సుఖ సంతోషాలతో జీవించసాగాడు.
ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన యాలకులతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం చేస్తారో వారికి ఉండే ఆర్థిక బాధలన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. యాలకుల్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. యాలకులు ధనాన్ని ఆకర్షించే అద్భుతమైన శక్తి కూడా ఉంటుంది. యాలకుల నుండి వచ్చే సువాసన అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఎవరైతే తీవ్రమైన ఆర్థిక సమస్యల వలన ఇబ్బందులు పడుతూ ఉన్నారో, ఎంత సంపాదించినా ధనం చేతిలో నిలబట్టలేదని బాధపడుతూ ఉన్నారు, అవసరానికి చేతికి డబ్బులు అందటం లేదని దిగులు పడుతూ ఉన్నారు, వారందరూ కూడా చక్కగా శుక్రవారం రోజు ఉదయమే 5 కల్లా నిద్రలేచి శుచిగా స్నానం చేయండి. ముందు ఇంటినంతటా కూడా శుభ్రం చేసుకుని ఆ తర్వాత స్నానం చేయండి. అలా స్నానం చేసిన తర్వాత మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మానికి చక్కగా పసుపు రాయండి, కుంకుమ బొట్లు పెట్టండి. గుమ్మానికి రెండు వైపులా కూడా ఎర్రటి లేదా ఆకుపచ్చ రంగులో ఉండే పూలను పెట్టండి. ఇలా ఇంటినంతటినీ పరిశుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి మీ ఇంటి వైపు ఆకర్షింపబడుతుంది. ఈ పనులన్నీ కూడా ఉదయం 6 లోపు పూర్తి చేసేయండి. 6 నుండి 7 గంటల సమయంలో అంటే శుక్రహోరలో పూజగదిలో లక్ష్మీదేవి ఫోటోను ఏర్పాటు చేసుకుని చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించండి. మీ దగ్గర ఉన్న పూలను అమ్మవారికి సమర్పించండి. తర్వాత 2 యాలకులను తీసుకుని చేతిలో పట్టుకుని, తల్లి, మాకు ఉన్న సమస్యలు తీరాలి, మా కష్టాలు తీరి అష్టైశ్వర్యాలను కలిగించే బాధ్యత నీదే అనుకుని ఆ 2 యాలకులను అమ్మవారి ఫోటో ముందు పెట్టండి. అలా పెట్టిన తర్వాత కనకధార స్తోత్రాన్ని మనస్ఫూర్తిగా 3 సార్లు చదువుకోండి. మీకు సమయం ఉంటే ఇంకా ఎక్కువ సార్లు చటించండి, చాలా మంచిది. అమ్మవారికి ఆవు నెయ్యితో దీపం పెట్టండి. నైవేద్యంగా ఏదో ఒక స్వీట్ చేసి పెట్టండి. ఇలా మీ పూజ శుక్రహోరలో చేయండి. ఈ పూజను ఆడవారు చేస్తే మంచిది, మగవారు కూడా చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. ఇలా పూజ చేసిన తర్వాత అమ్మవారి ముందు పెట్టిన 2 యాలకులను తీసి ఒక యాలకును మీరు తినండి. రెండవ యాలకులను భార్య పూజ చేస్తే భర్తకు ఇవ్వాలి, భర్త పూజ చేస్తే భార్యకు ఇవ్వాలి. ఇలా రెండే రెండు యాలకులతో శుక్రవారం రోజు ఈ పరిహారం చేస్తే తప్పక మీకు ఉన్న ఆర్థిక సమస్యలు తీరిపోతాయి, ధనలాభం కలుగుతుంది.
ఒక 11 శుక్రవారాలు భక్తి శ్రద్ధలతో ఇలా చేశారంటే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీరే మార్పును చూస్తారు కూడా. లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీకు ఉన్న అప్పులన్నీ, డబ్బు సమస్యలన్నీ తొలగించుకునే శక్తిని ఇస్తుంది. మీకు సమస్యల నుండి బయటపడే మార్గాన్ని తెలుపుతుంది. చాలా సింపుల్గా ఉండే పూజ ఇది. కానీ ఈ పూజ చేసుకున్నారంటే మాత్రం చాలా చక్కటి అద్భుతమైన ఫలితాలను పొందుకుంటారు. దరిద్రం తొలగి lakshmi kataksham సిద్ధిస్తుంది. కానీ ఈ పూజ చేస్తున్నట్లు ఎవ్వరికీ చెప్పకూడదు. కాబట్టి డబ్బు సమస్యలతో ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా 2 యాలకులతో ఈ చిన్న పరిహారం చేసి సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి.
శుక్రవారం రోజు ఆడవారు తలస్నానం చేస్తే ఏం జరుగుతుంది? వారంలో ఏ రోజులో అస్సలు తలస్నానం చేయకూడదు అనే విషయాల గురించి శాస్త్రాలలో చాలా వివరంగా చెప్పారు. చాలామంది ఆడవారు శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తారు. పూజ చేయాలని శుక్రవారం రోజే ఆడవారు తలకు స్నానం చేస్తారు. శ్రీ మహాలక్ష్మి సంపదలను ప్రసాదిస్తుంది. సంపద అంటే బంగారం, నిధి, డబ్బు, భవనాలే కాదు. ఈ భౌతిక సంపాదన అశాశ్వతమైంది. నిజానికి లక్ష్మీదేవి అనుగ్రహించేది ఆధ్యాత్మిక సంపద. అది తిరిగిపోనిది, కష్ట సమయంలో ధైర్యాన్నిచ్చేది. కష్టాల నుంచి తప్పించుకోవటం కాదు, ఆ కష్టాలను ఎదుర్కొనే బలాన్ని ఇస్తుంది. లక్ష్మీదేవిని శుక్రవారాలలో ప్రత్యేకంగా పూజిస్తారు. శుక్రవారం కొంతమంది ఉపవాసం ఉంటారు. ఈ తరం మానవులే కాదు, పురాణాలలో రాక్షసులు కూడా శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించేవారనడానికి ఉదాహరణగా అనేక కథనాలు ఉన్నాయి. రాక్షసుల గురువు శుక్రాచార్యుడు. ఈ శుక్రాచార్యుల పేరు మీదుగానే శుక్రవారం ఏర్పడిందని హిందూ పురాణాలు చెప్తూ ఉన్నాయి. మరోవైపు శుక్రాచార్యుడి తండ్రి భృగు మహర్షి. ఈ భృగు మహర్షి బ్రహ్మదేవుడి సంతానంలో ఒకరు. ఇతడు లక్ష్మీదేవికి తండ్రి కూడా. ఈ విధంగా లక్ష్మీదేవికి శుక్రాచార్యుడు సోదరుడు. అందుకే ఆమెకు శుక్రవారం అంటే ప్రీతికరమైనదిగా మారింది. లక్ష్మీదేవి రూపురేఖలలో, వస్త్రధారణలో రంగులకు కూడా ప్రాధాన్యం ఉంది. లక్ష్మీదేవి ఎక్కువగా ఎరుపు, ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించినట్లు చిత్రాలు చిత్రీకరిస్తారు. ఎరుపు రంగు శక్తికి, ఆకుపచ్చ రంగు సాఫల్యతకు, ప్రకృతికి చిహ్నాలు. ప్రకృతికి లక్ష్మీదేవి ప్రతినిధి. అందుకే ఆమెను ఈ రెండు రంగుల వస్త్రాలలో ఎక్కువగా చిత్రిస్తారు. ఆ లక్ష్మీదేవిని ఎక్కువగా శుక్రవారం రోజే పూజిస్తారు. చాలామంది స్త్రీలు ఈరోజే తలస్నానం చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది ఏమో శుక్రవారం అస్సలు తలస్నానం చేయకూడదు అని చెప్తూ ఉంటారు. అసలు శుక్రవారం రోజు తలస్నానం చేయవచ్చా, చెయ్యకూడదా అనే సందేహం కలుగుతుంది. మరి ఆ సందేహానికి సమాధానాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే వారంలో ఏ ఏ రోజుల్లో తలస్నానం చేయకూడదు అనే విషయాలను కూడా వివరంగా తెలుసుకుందాం.
ఇక వీడియోలోకి వస్తే తలస్నానం అనేది వారంలో కొన్ని కొన్ని రోజుల్లో ఖచ్చితంగా చేయకూడదు. కానీ స్త్రీలు శుక్రవారం రోజు తప్పనిసరిగా తలంటు స్నానం చేయాలి. అలా తలంటు స్నానం చేయటం వలన lakshmi devi anugraham కలుగుతుంది. శుక్రవారం రోజు ఆడవారు తలకు స్నానం చేసేటప్పుడు పసుపును మంగళసూత్రానికి రాసుకోవాలి, ముఖానికి కూడా పసుపు రాసుకోవాలి. కాబట్టి స్త్రీలు ఎటువంటి చింత లేకుండా శుక్రవారం రోజు తలంటు స్నానం చేసుకుని lakshmi devi pooja చేసుకోవచ్చు అని శాస్త్రం కూడా చెప్తుంది. శుక్రవారం తలస్నానం చేయకూడనిది ఎవరు అంటే పురుషులు. అవును, పురుషులు శుక్రవారం రోజు తలంటు స్నానం చేయకూడదు. స్త్రీలు మాత్రం తప్పనిసరిగా శుక్రవారమే తలంటు స్నానం చేసుకోవాలి. అది కూడా ఉదయమే సూర్యోదయానికి పూర్వమే చేసి నుదుటిన చక్కగా బొట్టు పెట్టుకుంటే తిరుగులేని lakshmi kataksham కలుగుతుంది. ఇలా ప్రతి శుక్రవారం ఏ ఇంటి ఇల్లాలైతే ఉదయమే శుభ్రంగా తలంటు స్నానం చేసి నుదుటిన బొట్టు పెట్టుకుని లక్ష్మీదేవిని పూజిస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లవేళలా నివాసం ఉంటుంది. శుక్రవారం ఒక్కరోజే కాదు, స్త్రీలు ఖచ్చితంగా తలస్నానం చేయాల్సిన సందర్భాలు కొన్ని ఉన్నాయి. అంటే భార్యాభర్తలు కలిసిన తర్వాత ఖచ్చితంగా స్త్రీ పురుషులిద్దరూ కూడా తప్పక తలస్నానం చేయాలి. అలాగే నెలసరి తర్వాత కూడా తప్పక ఆడవారు తలస్నానం చేయాలి. ఇక మంగళవారం మరియు ఆదివారం రోజుల్లో మాత్రం స్త్రీలు అస్సలు తలస్నానం చేయకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కనుక ఆడవారు ఎలాంటి అనుమానం లేకుండా శుక్రవారం పూట తలస్నానం చేసుకోండి. అమ్మవారి అనుగ్రహంతో సకల సౌభాగ్యాలను పొంది సంతోషంగా జీవించండి.